ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ మూడు పది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, రావణుడి నియమము ఆసురీ మతము, అసత్యము చెప్పడము. అదే తండ్రి నియమము శ్రీమతము, అనగా సత్యమును చెప్పటము. ఈ అనంతమైన అద్భుతమైన నాటకమును గురించి మీరు ఆలోచన చేస్తూ చేస్తూ ఆశ్చర్యచకితులు కావాలి. ఒక్కొక్క సెకండు ఏ పాత్ర జరిగిపోయిందో అది మళ్ళీ ఉన్నది ఉన్నట్లుగా పునరావృతమవుతుంది. ఇది ఎంతో అద్భుతమైన విషయము. మీరు ఈ విషయాన్ని ఆలోచిస్తూ ఆశ్చర్యపడాలి. ఒకరి రూపురేఖలు మరొకరితో కలవవు. అనంతమైన తండ్రి వచ్చి ఈ విశ్వమంతటికి సద్గతిని ఇస్తున్నారు, చదివిస్తున్నారు. ఇది కూడా అద్భుతమైన విషయమే. నూతన సృష్టి స్థాపనను చెయ్యటానికి మరియు పాత సృష్టి యొక్క వినాశనము చెయ్యటానికి తండ్రి వస్తారు. కొత్త ప్రపంచంలో దేవీదేవత ధర్మమే ఉంటుంది. ఇది పరంపిత పరమాత్మ తప్ప మరెవ్వరూ చేయనేలేరు. ఆయన ఒక్కరే. వారు పరమ ఆత్మ, పరమాత్మ అని కూడా అంటారు. వారి పేరు శివుడు. వారి పేరు శరీరానికి సంబంధించినది కాదు. మిగతా వారందరి పేర్లు శరీరానికి సంబంధించినవైతే శివుని యొక్క పేరు ఆత్మకు సంబంధించినది. పరంపిత పరమాత్మ పురుషోత్తమ సంగమ యుగములోనే ఒక్కసారి మాత్రమే వస్తారు. మీరు బాగా చదువుకొని వివేకవంతులై దివ్య గుణాలను ధారణ చేయాలి. తమలో ఉన్న ఆసురీ గుణాలను మార్చుకోవాలి. దైవీ గుణాలు, ఆసురీ గుణాలు ఈ రెండింటి యొక్క వర్ణనను డైరీలో వ్రాసి చూపించాలి. నేను ఎవ్వరినీ విసిగించటము లేదు కదా, నేను అసత్యం ఆడటము లేదు కదా, శ్రీమతానికి విరుద్ధంగా నడవటం లేదు కదా అని స్వయాన్ని పరిశీలించుకుంటూ ఉండాలి. అసత్యము చెప్పటము, ఇతరులకు దుఃఖాన్ని ఇవ్వటము, విసిగించటము, ఇవన్నీ రావణుడి నియమాలు.
అర్ధకల్పము ఆసురీ మతము నడుస్తుంది. దీనివలన మనుష్యులు అసురులు, దుఃఖితులు, రోగులుగా అవుతారు. పంచవికారాలు కూడా ప్రవేశిస్తాయి. ఈ సమయంలో తండ్రి వచ్చి శ్రీమతాన్ని ఇస్తున్నారు. శ్రీమతము ద్వారా దైవీ గుణాలు లభిస్తాయి. కావున మీ ఆసురీ గుణాలను పరివర్తన చేసుకోవాలి. మీలో ఉన్న ఆసురీ గుణాలు అలాగే ఉండిపోతే పదవి తగ్గిపోతుంది. జన్మ జన్మాంతరాల పాపభారము తలపైన ఉంది. పురుషార్థముతో వాటిని పూర్తిగా తేలిక చేసుకోవాలి. ఇది పురుషోత్తమ సంగమయుగము. తండ్రి ద్వారా దైవీ గుణాలను ధారణ చేసి నూతన ప్రపంచానికి యజమానులుగా కావాలి. మీరు ప్రజాపిత బ్రహ్మ సంతానులు, బ్రహ్మ కుమారులు. తరువాత మీరే దేవతా కులములోనికి వెళ్తారు. బాబా చెప్తున్నారు, మీరు అర్ధకల్పము పెద్ద వస్తువులను పూజించారు. ఇప్పుడు తండ్రిని ఒక చిన్న బిందువుగా భావించి స్మృతి చేయండి. ఇందులోనే శ్రమ కూడా ఉంది. సూక్ష్మాతి సూక్ష్మమైన బిందువును చూడలేరు, కానీ బుద్ధి ద్వారా తెలుసుకోగలరు. శరీరములో ఆత్మ ప్రవేశిస్తుంది, తర్వాత మళ్ళీ వెళ్ళిపోతుంది. ఎవ్వరూ చూడలేరు. పెద్ద వస్తువైతే కంటికి కూడా కనిపిస్తుంది. అలాగే తండ్రి కూడా బిందువే, అయితే వారు జ్ఞానసాగరులు. బిందువయ్యి బిందువైన తండ్రిని స్మృతి చేయాలి. శివబాబా పరమ ఆత్మ. వారు సర్వాత్మలకు సద్గతిని ఇచ్చేవారు. తండ్రి వచ్చి విశ్వములోని ఆత్మలందరికీ సద్గతిని ఇస్తారు. విశ్వ సద్గతిదాత ఒక్కరే ఒక్కరు. వారిని శ్రీ శ్రీ నూట ఎనిమిది జగద్గురువు అనండి, లేక విశ్వానికి గురువు అని అనండి, అంతా ఒక్కటే. పతిత పావనులు పరమాత్మ ఒక్కరే. ఇప్పుడు మీరు ఈ సంగమయుగ పాఠశాలలో చదువుకుంటున్నారు. ఇదంతా తయారైన తయారవుతున్న డ్రామా.
ఏ సమయంలో ఎవరు చదువుకుంటారో, ఏ విధమైన నటన జరుగుతుందో అదే నటన మళ్ళీ కల్పము తరువాత ఉన్నది ఉన్నట్లుగా జరుగుతుంది. ఇదే విధంగా మీరు ఐదు వేల సంవత్సరాల తర్వాత మళ్ళీ చదువుకుంటారు. ఎందుకనగా ఇది అనాదిగా తయారైన డ్రామా. చూస్తున్నదంతా సెకండ్ సెకండ్ కొత్తదిగానే కనిపిస్తుంది. ఈ బేహద్దు సృష్టి చక్రము తిరుగుతూ ఉంటుంది. బాబా చెప్తున్నారు, ఇప్పుడు భక్తి సమయము పూర్తయింది. భక్తులందరికీ భగవంతుని ద్వారా ఫలము లభిస్తుంది. మీ నడవడికను దైవికముగా తయారు చేసుకోవాలి. ఎప్పుడూ ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వరాదు. ఎవరైనా వికారాలతో కూడిన విషాన్ని అడిగితే అది ఇవ్వరాదు. ఇచ్చినట్లయితే అది కూడా వారికి దుఃఖాన్ని ఇచ్చినట్లే అవుతుంది. శ్రీమతానికి విరుద్ధంగా మీరు ఏ కర్మ చేసినా అది దుఃఖాన్ని ఇచ్చినట్లే అవుతుంది. మీరు దైవీ గుణాలను ధారణ చేయండి. చీచీ వస్తువులు ఎవరి చేతితోనూ తయారైనవి కూడా తినరాదు. వరదానము: తండ్రి శ్రీమతమును అనుసరించి బుద్ధిని ఖాళీగా ఉంచుకొని వ్యర్థము లేక వికారీ స్వప్నాల నుండి కూడా ముక్తభవ. నిదురించే సమయంలో కూడా మీ బుద్ధిని నిర్మలముగా స్పష్టముగా చేసుకోండి. మంచి కానీ చెడు కానీ అంతా తండ్రికి అప్పగించి మీ బుద్ధిని ఖాళీ చేసుకోండి. తండ్రికి ఇచ్చేసి తండ్రి జతలో నిద్రపోండి. ఎప్పుడూ ఒంటరిగా నిద్రించవద్దు. స్లోగన్: భాగ్యశాలి ఆత్మలే సత్యమైన సేవ ద్వారా సర్వుల ఆశీర్వాదాలను ప్రాప్తి చేసుకుంటారు. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.